ఎక్కడ చూసిన రైస్ స్మగ్లింగ్ అంటే కాకినాడలో పవన్ కళ్యాణ్ గారు దాన్ని సీజ్ చేయండి అని అంటే కొంచెంమంది వైసీపీలో అది మాది కాదు, కావాలని మా మీద దుష్ప్రచారం చేస్తున్నారు అది ఇదని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
కాకినాడ పోర్టు మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి స్వాధీనంలో పెట్టుకొని వాళ్ళ ఎమ్మెల్యే చంద్రశేఖర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి నాన్న భాస్కర్ రెడ్డి, వాళ్ళ తమ్ముడు ఆయన ఒక రెడ్డి, వీళ్ళు ముగ్గురు కూడా ఒకళ్ళు ఎమ్మెల్యే, ఒకళ్ళు చైర్మన్, ఒకళ్ళేమో AndhraPradesh రైస్ అసోసియేషన్ చైర్మన్. వీళ్ళందరూ కూడా రాష్ట్రం నుంచి రైసు సేకరించి, అంటే రైసు సేకరించడానికి కూడా ఆ బళ్ళు కొనింది కూడా రైసు సేకరించడం కోసమే. మన ఇంటింటికి వెళ్ళి రైస్ ఇస్తామన్నది కూడా ఇదే కాన్సెప్ట్. అది ఈ రైసు కొని ఈ అంతా కూడా విదేశాలకు ట్రాన్స్ఫర్ చేసింది మొత్తం కూడా జగన్మోహన్ రెడ్డి అనుకో. వీళ్ళంతా బీభత్సంగా ఈ రాష్ట్రాన్ని అల్లకొల్లాలం చేసి రైస్ మీద వేల కోట్లు సంపాదించుకున్న వ్యక్తులు వైసీపీ గవర్నమెంట్. వాళ్ళు మాకు నీతులు చెప్పడం ఏంటి? మేము ప్రభుత్వానికి అండగా ఉండి ప్రజలకి అండగా ఉంటున్నాం. ప్రతి ఒక్కటి కూడా ప్రజలకు తెలిసేలాగా చేస్తున్నాం. వీళ్ళు బండారం మొత్తం ప్రతి ఊళ్ళు కూడా రోజుకొకళ్ళు అరెస్ట్ అవుతూనే ఉంటారు. ఎన్ని తీసినా అప్పులు కుప్పలు అన్నీ స్కామ్లే.
అంటే అధికారులని, తప్పు చేసిన అధికారులను అరెస్ట్ చేయడం తప్పంటారా? అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక మాట అంటున్నారు, మేము అధికారంలోకి వచ్చామనుకో మా మీద కేసులు పెట్టిన వాళ్ళు మళ్ళీ మేము తిరిగి వాళ్ళ మీద ప్రైవేట్ కేసులు వేస్తాం, వాళ్ళ మీద ఎక్కడున్నా వదలం అది ఇదని భయపెట్టడంపై మీరేమన్నారు?
తప్పు చేసినోడు అధికారి అయినా అవచ్చు, మరి నీ కేసులో అధికారులు ఎందుకు అరెస్ట్ అయ్యారు? నీతో పాటు ఎందుకున్నారు? ఐఏఎస్ శ్రీలక్ష్మి ఎందుకు అరెస్ట్ అయింది? తప్పు చేయబట్టే కదా. అలాగే తప్పు చేయబట్టి వీళ్ళందరూ అరెస్ట్ అవుతారు. ఎవరైనా తప్పు చేస్తే అరెస్ట్ అవ్వాల్సిందే, ఆ శిక్ష అనుభవించాల్సిందే.
అంటే చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ విషయంలో ఒక నెల 2 నెలలు తీసుకోకపోయినా ఒకేసారి 3 నెలలు తీసుకునే అవకాశం కల్పించడంపై ఎలా అనిపిస్తుంది?
మాది ప్రజల ప్రభుత్వం, అదే చెప్తుంది. ప్రజలకు చేయాలని ఒక తపంతో మేము వచ్చాము తప్పితే అలాగే దోపిడీ చేయాలని రాలేదు మేము.
చంద్రబాబు నాయుడు గారు ధాన్యం కొనుగోలు చేసిన 2 రోజుల్లో డబ్బులు పట్టడంపై మీకు ఎలా అనిపిస్తుంది?
బ్రహ్మాండంగా ఆయన అసెంబ్లీలో కూడా అన్నాడు, ధాన్యం ఆన్లైన్ అయిన 24 గంటల్లోనూ రైతుకు డబ్బులు పడతాయి. ఆ బాధ ఏంటో నేను చూశాను నేను. ఎందుకంటే గోదావరి జిల్లాలో ఆయన ప్రతిపక్షంలో ఉంటుండగా తిరిగాడు. దాని గురించి ఆ బాధ గురించి చెప్పాడు. బ్రహ్మాండమైన రైతులందరూ కూడా చాలా స్పందిస్తున్నారండి.
ఇప్పుడు డబ్బులు పట్టడం మీకు ఎలా అనిపిస్తుంది సార్?
చాలా ఆనందంగా ఉందండి. నేను రైతునండి, నాకు 3-4 ఎకరాలు ఉంది, నాకు డబ్బులు ఎమ్మట పడిపోయినాయి డబ్బులు. చాలా ఆనందంగా ఉందండి. ఈనాడు బ్రహ్మాండంగా ఈనాడు చిన్నదారి కుటుంబం నుంచి వచ్చిన కరణం పెద్దిరాజు గారు కానీ టీడీపీలోను మంచి,
అంటే సార్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి డబ్బులు పడట్లేదు, ఆన్లైన్లో ధాన్యం కొనుగోలు జరగట్లేదు, మేము ధర్నా చేస్తానని మాట్లాడుతున్నారు. దాని మీద మీరేమంటారు?
అసలు ఆయన మాట్లాడితే సరిపోడండి. ఆయన 3 నెలలు నా డబ్బులండి, నా డబ్బులు 4 నెలలకు వచ్చినాయండి డబ్బులు. మొన్న దాల్వా పంటకు 4 నెలలకు డబ్బులు వచ్చినాయండి. మొన్న మొన్న అంతా కూడా ఒక నెల రోజులు అవుతుంది. ఇప్పుడు దాల్వా పంట నెల రోజులు అవుతుందని డబ్బులు వచ్చి నాకు. అసలు ఇంతకంటే దురదృష్టం.
హ్మ్.
ఈ బిల్లులు కూడా ఉన్నాయి సార్, రమ్మనండి ఎవరినైనా సరే.
హ్మ్.
ఇంతకంటే దురదృష్టం. ఈ రోజున డబ్బులు రైతులు ఎంత ఆనందిస్తున్నారండి.
హ్మ్.
ఒక రైతు కానీ లేకపోతే ఏదైనా సరే బ్రహ్మాండంగా ఈరోజు ఇసుక కానీ అనేక రకమైన పథకాలు పెట్టాడు ఆయన, బ్రహ్మాండమైన పథకాలు పెట్టాడు.
హ్మ్.
ఈ రోజున ఎంతమంది ఆనందం.
హ్మ్.
మందు విషయంలో కూడా కానీ గతంలో అసలు సొంత లెక్కల్లోకి వెళ్ళిపోయేది కదండి ఏదైనా సరే.
హ్మ్. గతంలో ఎలా ఉండేది? హ్మ్.
చాలా దారుణంగా చూడండి ఎంత వైజాగ్ కాకినాడలో చూడండి ఎంత అవాల జరిగి ఎంత ఇది పవన్ కళ్యాణ్ గారు తిరిగి పట్టుకున్నాడు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు చేసిన పని కాదేంటండి ఇది. వాళ్ళు
అంటే బెదిరించి గతంలో ఒక స్థలాన్ని వాళ్ళది లీజు తీసుకున్న దాన్ని వాళ్ళు బెదిరించి రాయించుకోవడంపై మీరేమన్నా అంటే జగన్మోహన్ రెడ్డి?
బెదిరించి వాళ్ళ కార్యకర్తలు కానీ, ఒక జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ కార్యకర్తలు ఎంతగా దందాలండి ఎక్కడికక్కడ బెదిరించి సైట్లు కానించి ప్రతిదీ కూడా రాసుకొని దందాలన్నమాట.
హ్మ్.
నిజంగా ఈ పట్టు జగన్మోహన్ రెడ్డి గారిని వస్తే మొత్తం రాష్ట్రం సర్వనాశనం అయిపోను.
హ్మ్.
మొత్తం తిరుగుదా కూడా కనీసం మనిషి మానవుడు తిరగలేడు కూడా, మొత్తం రాష్ట్రాన్ని అమ్మేసినండి.
హ్మ్.
అలాంటి విధానం నిజంగా కూడా ఈ రోజున ప్రజలందరూ తెలుసుకున్నారు. ఇలాంటి వాడిని మనం గద్దె దింపాలి, ఏమైనా సరే గద్దె దింపి మనం సరైన న్యాయం చేసిన నాయకుడిని ఎన్నుకోకపోతే మనం చాలా అవస్థలు పడతామనే లెక్కలో మంచి నాయకుడిని ఎన్నుకున్నారు. చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని కూటమిని ఎన్నుకున్నారండి. బ్రహ్మాండాన్ని పరిపాలన చేస్తున్నారండి.